యోనా ఓడలో ఉన్నప్పుడు నిద్రపోతున్నాడు, కానీ చేప కడుపులో ఉన్నప్పుడు ప్రార్థిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి? మనము కూడా అంతే. చాలా సుఖంగా ఉంది ప్రయాణం అన్నప్పుడు మన జీవిత ప్రయాణం ప్రార్థన చేయమండి. ఎప్పుడైతే సమస్య వస్తుందో అప్పుడు ప్రార్థిస్తాం. కానీ దేవుడు అలా చెప్పట్లేడు ఇక్కడ వాక్యంలో, యోనా గ్రంథంలో. సమస్య రాకముందే ప్రార్థించమంటున్నాడు. సమస్య రాకముందే మేల్కొని ఉండి ప్రార్థించమంటున్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే యోనా వలె ఆ చేప గర్భంలో ఉన్నప్పుడు మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేసినట్లుగా మనం కూడా ఉపవాసాలు అనేగాని ఏదేదో చేస్తూ ఉంటాము. ఉపవాసం కడుపుకి కాదండి, ఉపవాసం కడుపుకి కాదు, మన చేతలకు, మన క్రియలకు, మన మాటలకు, మన యొక్క ప్రవర్తనకు. అయితే ఇక్కడ యోనా ప్రవక్త ఏం చేస్తున్నాడు? చేప కడుపు నుండి దేవుణ్ణి మొదలు పెడుతున్నాడు. కానీ చేప మాత్రము మంచిగా తిని తినింది. అంటే ఆహారం గర్భంలోకి పోయింది. అంటే యోనా వెళ్ళిపోయాడు చేప గర్భంలోకి. అది తింటూనే ఉందండో అన్ని. ఎందుకు ఇక్కడ యోనా ఏమంటున్నాడంటే, ఇదిగో నీరు నా గొంతు వరకు వస్తున్నాయి, ఆ యొక్క చేపలో ఉన్న నాచు నా మీద ఉంది అంటున్నాడు. అంటే అది తింటూనే ఉంది ఆహారాన్ని. కానీ యోనా ప్రవక్త తినలేకపోతున్నాడు పాపం. మనమును అంతే, సమృద్ధిగా అన్నీ ఉన్నప్పటికీ తినలేము. ఎప్పుడు? ఎన్నో ఘోరమైన సమస్యలు మన మీదకి వచ్చినప్పుడు. కాబట్టి ప్రార్థించమ్మా అన్నప్పుడు ప్రార్థిస్తే అన్ని బాధల నుంచి దేవుడు తప్పిస్తాడు కదా. ఎందుకు మొరటిగా ఉండి అవిధేయత చూపించడం దేవుడికి కదా? ప్రార్థించుదామా?